పేర్లలో అంబర్పేట్ నియోజకవర్గం నుంచి రెండు వేల పద్దెనిమిదిలో స్వయాన ముఖ్యమంత్రి, పార్టీ అధ్యక్షుల వారు వాళ్ళ కార్లో కూర్చుండబెట్టుకొని ప్రగతి భవన్ తీసుకెళ్ళి హామీ ఇచ్చి వేరే అభ్యర్థికి ప్రకటించడం జరిగింది. అయినా ఆరు సంవత్సరాలు వెయిట్ చేశాను, ఏదో అవకాశం దొరుకుతుందని చెప్పి ఆ అవకాశం ద్వారా ప్రజలకు ఇంకెక్కువ సేవ చేయాలనేటువంటి ఆలోచనతోటి ఉండే ఇరవై మూడు జరిగేటటువంటి ఎన్నికల్లో కూడా అవకాశం దొరకకపోవడము, ఈ పార్టీ బీసీల వ్యతిరేక పార్టీగా నేను భావిస్తున్నాను. కేవలం డబ్బున్న వారికి, భూస్వాములకు, పెత్తందారులకు, పారిశ్రామికవేత్తలకు అవకాశాలు కల్పిస్తున్నటువంటి పార్టీలో ఒక బీసీ నాయకునిగా కొనసాగడం భావ్యం కాదనేటటువంటి మా తోటి సహచరులు, కార్యకర్తలు, మిత్రులు, శ్రేయోభిలాషులందరి కోరిక మేరకు ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను. భవిష్యత్తు నాలుగైదు రోజుల్లో నిర్ణయించడం జరుగుతుంది. ఏ పార్టీలో చేరాలి, ఏ పార్టీలో బీసీలకు అవకాశం ఉంటుంది అనేటటువంటి ఆలోచనలో ఉన్నాను. నాలుగైదు రోజుల తర్వాత స్పష్టమైన నిర్ణయంతో మళ్ళీ ఒకసారి మీ ముందుకు వస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఈ ఏడు సంవత్సరాలు కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ గారు కానీ, వారి మంత్రివర్గం కానీ నాకు సహకరించినందుకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. నమస్కారం.